హాయ్ ఫ్రెండ్స్, నా పేరు విక్రమ్. నేను ఒక పోలీస్ ఆఫీసర్. ఒక పోలీస్ ఇన్స్పెక్టర్గా నేను చాలా కేసులు చూస్తాను. చాలా కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. కానీ ఒకసారి నేను టేకప్ చేసిన ఒక కంప్లైంట్ నా జీవితంలోనే ఒక బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్గా మారింది. ఫస్ట్ ఒక సాధారణ మిస్సింగ్ కేసు లాగానే నా దగ్గరికి వచ్చింది. ఇన్వెస్టిగేషన్ చేస్తున్న కొద్దీ ఆ కేస్ ఒక మిస్టరీ లాగా మారింది. నా జీవితంలో ఎప్పుడూ నేను చూడని ఒక విచిత్రమైన కేసు అది. మీరు అస్సలు నమ్మనే లేరు ఏం జరిగిందో చెబితే. ఏం జరిగిందో తెలియాలంటే ఈ వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేని మిస్టరీ ఈ స్టోరీలో దాగి ఉంది. ఫ్రెండ్స్, నేను వైజాగ్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నప్పుడు, అంటే దాదాపు ఒక 5 సంవత్సరాల క్రితం 2020లో ఒకరోజు రాత్రి స్టేషన్లో ఎప్పటిలాగానే పెండింగ్ ఫైల్స్ చూస్తూ నా క్యాబిన్లో కూర్చొని ఉన్నా. అప్పుడే ఎవరో ఒక హస్బెండ్ అండ్ వైఫ్ వచ్చి బయట ఏడుస్తున్న శబ్దం నాకు వినిపించింది. బయటకు వచ్చి చూసా, మా కానిస్టేబుల్ కుమార్ వాళ్ళని ఓదారుస్తూ ఉన్నాడు. నేను బయటకు వచ్చి ఏం జరిగిందని అడిగా. అప్పుడు వాళ్ళు కంగారు పడుతూ, సార్, నా పేరు వెంకన్న, ఈమె నా భార్య పద్మ, మాకు ఇంటర్ చదువుతున్న ఒక కూతురు ఉంది, తన పేరు దివ్య. సాయంత్రం ట్యూషన్ కని వెళ్ళిన మా అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు. తన ఫోన్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ట్యూషన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అడిగితే తను 7:30 మా అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయిందని అంటున్నారు. కానీ ఇంతవరకు తను ఇంటికి రాలేదు సార్, మాకు భయంగా ఉంది, ప్లీజ్ హెల్ప్ చేయండి, మా అమ్మాయి ఎక్కడుందో కనిపెట్టండి సార్ అని ఏడుస్తున్నారు. అది విన్న నేను కంప్లైంట్ రాసి ఇవ్వమని నా క్యాబిన్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళని కంగారు పడకండి, మీ అమ్మాయికి ఏం కాదు, తను ఫ్రెండ్స్తో ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఉంటుంది, తన ఫ్రెండ్స్ని కనుక్కున్నారా అని అడిగాను. వాళ్ళు ఎవరికి కాల్ చేసినా తను అప్పుడే ఇంటికి వెళ్ళిపోయిందని చెప్తున్నారు సార్ అని చెప్పారు. సరే, కంగారు పడకండి, ఏం కాదు, మేము ఉన్నాం కదా, మీ అమ్మాయికి ఏం కాకుండా మేము తీసుకొస్తాం అని వాళ్లకు ధైర్యం చెప్పి వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకొని వాళ్ళని ఇంటికి పంపించేశాను. వాళ్ళని పంపించేసి నేను మా కానిస్టేబుల్ కుమార్ ఇద్దరం ఆ ట్యూషన్ సెంటర్ దగ్గరికి బయలుదేరాం. ఆ ట్యూషన్ సెంటర్కి వెళ్ళి విచారిస్తే ఆ అమ్మాయి నిజంగానే రాత్రి 7:30కే తిరిగి వెళ్ళిపోయింది.
ఆ ట్యూషన్ సెంటర్ బయట ఉన్న సీసీటీవీ ఆధారంగా తను నిజంగానే 7:30కే బయటకు వెళ్ళిందని కన్ఫర్మ్ చేసుకున్నా. ఆ అమ్మాయి క్లోజ్ ఫ్రెండ్ అయిన శిరీష అనే ఇంకో అమ్మాయి డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి, దివ్య ఎక్కడికి వెళ్ళిందో తెలుసా, తనకెవరైనా వేరే ఫ్రెండ్స్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ ఉన్నాడా అని అడిగా. కానీ తను అలా ఎవరూ లేరు సార్, తను చాలా ఇన్నోసెంట్ అని చెప్పింది. తను ట్యూషన్ సెంటర్ నుంచే ఇంటికి బయలుదేరిందని చెప్పింది. సరే, తానేమైనా కాంటాక్ట్ చేస్తే నాకు ఇన్ఫామ్ చేయమని చెప్పి అక్కడి నుంచి ఆ ట్యూషన్ సెంటర్ నుంచి తన ఇంటికి వెళ్ళే దారిలో ఎంక్వైరీ చేస్తున్నాం. అలా ఆ దారిలో ఉన్న షాప్స్ బయట ఉన్న సీసీటీవీల ఆధారంగా తాను ఇంటికి వెళ్ళే దారిలోనే వెళ్ళిందని, కానీ తాను వెళ్ళే దారిలో ఒక రోడ్డులో మాత్రం ఎలాంటి సీసీటీవీ లేకుండా, స్ట్రీట్ లైట్స్ కూడా సరిగా లేకుండా కొంచెం నిర్మానుష్యంగా ఉంది. ఆ రోడ్డు దాటాక చూస్తే తాను ఆ రోడ్డు దాటి రాలేదని కన్ఫామ్ అయింది. తను ఖచ్చితంగా ఆ దారిలోనే ఎక్కడో ఉంది, లేదా ఆ దారిలోనే తను మిస్ అయి ఉంటుంది అనుకున్నా. కానిస్టేబుల్ కుమార్ ఆ దారిలో ఉన్న అన్ని ఇళ్లలో ఎంక్వైరీ చేస్తూ ఉన్నాడు. నేను ఆ దారిలో ఏదైనా క్లూ దొరుకుతుందా అని చూస్తున్నా. ఆ దారి పక్కన ఒక మర్రి చెట్టు ఉంది. సరిగ్గా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగానే నా ఫోన్ రింగ్ అయింది. నేను కాల్ లిఫ్ట్ చేస్తే అవతల వైపు ఒక అమ్మాయి కంగారు పడుతూ, హలో సార్, నా పేరు దివ్య, నన్ను కాపాడండి, నేను ఎక్కడున్నానో తెలియట్లేదు అని మాట్లాడుతుండగానే ఆ కాల్ కట్ అయింది. నేను మళ్ళీ ఆ కాల్కి ట్రై చేస్తే ఆ నెంబర్ not reachable అని వస్తుంది. వెంటనే నా దగ్గర ఉన్న కంప్లైంట్లో చూస్తే ఆ మిస్ అయింది అని కంప్లైంట్ వచ్చిన అమ్మాయి పేరు కూడా దివ్యానే. అదే అమ్మాయి నాకు కాల్ చేసిందేమో అని అనుకున్నా. వెంటనే కంట్రోల్ రూమ్కి కాల్ చేసి నాకు వచ్చిన ఆ కాల్ గురించి చెక్ చేయమని చెప్పా. కానీ వాళ్ళు చెప్పింది విని నేను షాక్ అయ్యా. అసలు ఆ టైంకి నాకు ఏ కాలు రాలేదు అని వాళ్ళు చెప్పారు. బట్ నేను ఆ అమ్మాయితో ఫోన్లో మాట్లాడాను. వెంటనే నా ఫోన్లో చెక్ చేస్తే ఆ అమ్మాయి చేసిన ఆ నెంబర్ కాల్ లాగ్స్లో ఎక్కడా కనిపించలేదు. నాకు అంతా విచిత్రంగా అనిపించింది. అప్పుడే నాతో వచ్చిన కానిస్టేబుల్ కుమార్ మా బండి దగ్గరకు వచ్చి నన్ను పిలిచాడు. జరిగింది కుమార్తో చెప్తే అతను నమ్మలేదు. ఫోన్ వస్తే నెంబర్ ఉంటుంది కదా సార్ అని అన్నాడు. సరే అని ఇద్దరం అక్కడి నుంచి బయలుదేరి ఆ కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళతో ఏమైనా తెలిసిందా, మీ అమ్మాయి కాంటాక్ట్లోకి వచ్చిందా అని అడిగాం.
వాళ్ళు, లేదు సార్, మాకు కంగారుగా ఉంది అని చెప్పారు. సార్, మీ అమ్మాయి ట్యూషన్ నుంచి బయలుదేరింది, ఇంటికి వచ్చే దారిలో ఒక ప్లేస్లోనే తాను మిస్ అయినట్టు మాకు అనుమానంగా ఉంది, లేదా ఆ ప్లేస్లోనే ఎక్కడో తన స్నేహితుల ఇంట్లో తను ఉండి ఉంటుంది, మీరు కంగారు పడకండి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాం. నాకు అంతా కన్ఫ్యూజింగ్గా ఉంది, ఒక్క క్లూ కూడా లేదు. కానీ ఆ అమ్మాయి మాత్రం అదే ప్లేస్లో మిస్ అయి ఉంటుంది అని నాకు నమ్మకంగా అనిపిస్తుంది. ఆ రోడ్లోంచి తాను బయటకు వచ్చినట్లు ఏ ఆధారాలు లేవు, కానీ ఆ రోడ్లోకి ఎంటర్ అయినట్లు మాత్రం క్లియర్గా ఉంది. ఖచ్చితంగా ఆ రోడ్డులోనే ఆ అమ్మాయికి ఏదో జరిగింది అని అనిపించింది. మళ్ళీ ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి ఆ చెట్టు దగ్గర ఆగి చుట్టూ గమనిస్తూ ఉన్నాం. అప్పుడే సడన్గా నా ఫోన్కి మళ్ళీ కాల్ వచ్చింది. ఈసారి ఆ కాల్లో చూసి నేను షాక్ అయ్యాను. అందులో ఉంది నా నెంబర్. నా నెంబర్ నుంచే నాకు కాల్ వచ్చింది. నా నెంబర్ నుంచే నాకు కాల్ ఎలా వచ్చిందా అని నేను షాక్ అయ్యి ఆ ఫోన్ ఆన్సర్ చేస్తే అవతల వైపు మళ్ళీ అదే అమ్మాయి, హలో సార్, కాపాడండి కాపాడండి అని అంటుంది. హలో, ఎవరు? నువ్వు దివ్యానే కదా, ఎక్కడ ఉన్నావు? హలో హలో అని మాట్లాడుతుండగానే ఆ కాల్ కట్ అయింది. ఆ కాల్ కట్ అయ్యే ముందు మాత్రం ఏదో వింత శబ్దం వినిపించింది. నాకు ఏమీ అర్థం కాలేదు. నా మైండ్ అంతా ఫుల్ కన్ఫ్యూజన్తో నిండిపోయింది. పక్కనే ఉన్న కానిస్టేబుల్, ఏమైంది సార్ అని అడిగాడు. ఏం లేదు అని చెప్పి స్టేషన్కి వెళ్దాం పదా అని స్టేషన్కి బయలుదేరాం. నాకు మాత్రం నా నెంబర్ నుంచి నాకు ఎలా కాల్ వచ్చింది అని ఆశ్చర్యంగా ఏమీ అర్థం కాలేదు. కాల్ వచ్చిన కొద్దిసేపటికే ఆ కాల్ లాగ్ మళ్ళీ ఆ ఫోన్లో కనిపించకుండా పోతుంది. నాకేమీ అర్థం కాలేదు. ఆ తర్వాత ఒక 3 డేస్ సిటీ మొత్తం ఫుల్గా ఎంక్వైరీ చేశాం. కానీ ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. పై ఆఫీసర్ నుంచి ఫుల్ ప్రెషర్ స్టార్ట్ అయింది. మ్యాటర్ మీడియాకి తెలియకముందే క్లోజ్ చేయమని బాగా ఒత్తిడి తెచ్చారు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎలా ట్రై చేసినా ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. సరే అని 3 డేస్ తర్వాత మళ్ళీ నైట్ టైంలో అదే ట్రీ దగ్గరికి నేను కుమార్ వెళ్ళాం. ఆ ట్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ నాకు కాల్ వచ్చింది. ఈసారి కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టా. నా పక్కనే కుమార్ కూడా వింటున్నాడు. మళ్ళీ అదే అమ్మాయి వాయిస్, హలో సార్, కాపాడండి, నన్ను కాపాడండి, అది నన్ను వెంటాడుతుంది అని చెప్పింది. మేము మాట్లాడేలోపే ఏదో వింత శబ్దం వచ్చి ఆ కాల్ కట్ అయిపోయింది. ఫస్ట్ వచ్చిన కాల్స్ నా ఇమాజినేషన్ ఏమో అనుకున్నా, కానీ ఈసారి నాతో పాటు కానిస్టేబుల్ కూడా విన్నాడు. ఆ అమ్మాయి మాట్లాడింది.
చూస్తుండగానే ఆ కాల్ మళ్ళీ నా ఫోన్లో కనపడకుండా పోయింది. ఆ అమ్మాయి మిస్సింగ్ కేస్ నాకు ఒక ఛాలెంజ్ లాగా మారింది. ఒక్క క్లూ కూడా లేదు. ఉన్న ఒక్క ఆధారం ఆ కాల్ మాత్రమే. ఆ కాల్ గురించి చెబితే ఎవరూ నమ్మరు. ఏం చేయాలో అస్సలు అర్థం కాక మా స్టేషన్లో లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఉన్న అమ్మాయిల మిస్సింగ్ కేస్ ఫైల్స్ అన్నీ చూడడం మొదలుపెట్టా. అలా ఆ పాత కేస్ ఫైల్స్ చూస్తున్న నాకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది. లాస్ట్ 10 ఇయర్స్లో అదే ప్లేస్లో ఇద్దరు అమ్మాయిలు ఇలాగే మిస్ అయ్యారు. తర్వాత వాళ్ళు ఎవరికీ కనిపించలేదు. చనిపోయారు అనుకుంటే వాళ్ళ బాడీస్ కూడా ఎవరికీ కనిపించలేదు. ఎలాంటి బెదిరింపు కాల్స్ కూడా రాలేదు. కొన్ని రోజుల తర్వాత ఏ ఆధారాలు లేక అన్సాల్వ్డ్ కేసుల్లాగానే వదిలేశారు. సేమ్ దివ్య కేసులో లాగా ఇలాగే జరిగింది. ఒక ప్లేస్లో ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలు లాస్ట్ 10 ఇయర్స్లో మిస్ అయ్యారు. ఇప్పుడు అదే ప్లేస్లో మూడవ అమ్మాయి మళ్ళీ మిస్ అయింది. నాకు కొంచెం స్ట్రేంజ్గా అనిపించింది. సిటీలో ఉన్న మిగతా స్టేషన్లో కూడా చెక్ చేస్తే ఆ ప్లేస్లో ఇంకా చాలామంది అమ్మాయిలే మిస్ అయినట్టుగా కంప్లైంట్స్ ఉన్నాయి. మిస్ అయిన వాళ్ళు ఎవరూ కూడా ఇంతవరకు కనిపించలేదు. అన్నీ అన్సాల్వ్గానే ఉన్నాయి. ఆ అమ్మాయిలవి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ కావడం వల్ల కంప్లైంట్స్ అన్నీ వివిధ స్టేషన్స్లో ఉన్నాయి. లాస్ట్ 10 ఇయర్స్లో దాదాపు 10 మందికి పైగా అమ్మాయిలు మిస్ అయినట్టుగా కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ కంప్లైంట్స్ అన్నీ స్టేషన్స్లో ఉన్నాయి, కానీ ఏ క్లూస్ మాత్రం లేవు. ప్రాపర్ ఎవిడెన్స్ లేక అలాగే అన్సాల్వ్డ్గానే వదిలేశారు. అవన్నీ తెలుసుకున్న నేను ఫుల్ షాక్ అయిపోయా. అసలు ఆ ప్లేస్లో మిస్ అయిన అమ్మాయిలకి ఆ ప్లేస్కి ఏం కనెక్షన్ ఉంది? అసలు ఆ ప్లేస్లోనే ఎందుకు ఈ అమ్మాయిలంతా మిస్ అయ్యారు? అసలు నా ఫోన్కి వచ్చిన కాల్ ఏంటి? ఎందుకు ఆ కాల్ వచ్చాక మళ్ళీ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది? ఆ మిస్ అయిన అమ్మాయిలంతా ఏమయ్యారు అనేది పార్ట్ 2లో చూద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మన వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, దానికి షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.